Hi friends, hello, welcome to SARAYU DREAMS. ఈరోజు నేను చింతపండు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ చింతపండు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో చింతపండు, బెల్లము, బుడ్డల పొడి అన్నీ యాడ్ చేస్తామండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి ఫస్ట్ పల్లీలని మొత్తం రోస్ట్ చేసుకోవాలండి వితౌట్ ఆయిల్. కొన్ని ప్లేసెస్లో పల్లీలు అంటారు, కొన్ని ప్లేసెస్లో బుడ్డలు అంటారండి. మేమైతే పల్లీలని అంటాము. వాటిని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఏమంటే చింతపండు పుల్లగా ఉంటుంది, బెల్లం కొద్దిగా స్వీట్గా ఉంటుంది కదా, రెండింటిని బీట్ చేయడానికి కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మా ఫ్రెండ్ చెప్పింది. మనం పచ్చిమిర్చిని ఫస్ట్ వాటర్లో కడిగిన తర్వాత బాలెలో వేస్తాం కదా, అప్పుడు ఆయిల్ వేయకుండా ఫస్ట్ ఒక 2 మినిట్స్ వితౌట్ ఆయిల్ ఆ పచ్చిమిర్చి మొత్తం రోస్ట్ చేయాలండి. ఎందుకు అని అడిగాను. సో తను ఏం చెప్పిందంటే ఆయిల్ అలాగే వాటర్తో పాటు వేస్తే ఆయిల్లో తొందరగా ఫ్రై అవ్వవు. సో అందుకని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకొని, ఇప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి, ఫస్ట్ యాక్చువల్గా ఇది చింతపండు పచ్చడి కదండి. ఫస్ట్ నేను ఒక 1 అవర్ బిఫోర్ చేసే ముందు ఒక 1 అవర్ బిఫోర్ నేను చింతపండు నానబెట్టుకున్నానండి. తర్వాత మనం పచ్చిమిర్చి అంతా మిక్సీకి వేసిన తర్వాత ఈ చింతపండు కూడా అందులో వేసి మిక్సీకి వేయాలి. ఒక రౌండ్ తిప్పిన తర్వాత మళ్ళీ బుడ్డల పొడి కూడా అంతా వేసుకోవాలండి. కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. చివరిలో బెల్లం కూడా వేసుకోవాలండి. మొత్తం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు, బెల్లము, చింతపండు, బుడ్డల పొడి అన్నీ కలిపి మిక్సీకి వేసుకొని ఒక చిన్న బౌల్కి ట్రాన్స్ఫర్ చేయాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పెట్టుకొని తాలింపు కోసం అండి ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరేపాకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలండి. మిక్సీకి వేసుకునేటప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలండి. యాక్చువల్గా ఈ పచ్చడి మా ఫ్రెండ్ చేసిందండి మా ఇంటికి వచ్చి. నా వీడియోలో చేసిన పచ్చళ్ళు కానీ ఏవైనా వంటలు కానీ అన్నీ మా ఫ్రెండ్ చేసినదే అండి. మేము అపార్ట్మెంట్స్లో ఉంటాము, కలిసిమెలిసి ఉంటాము అందరము. ఈ పచ్చడి చేసిన రోజు కూడా మేము నలుగురు ఫ్రెండ్స్ కలిసి చేసుకున్నామండి. పచ్చడి అంతా అయిన తర్వాత అన్నం వండుకున్నాము. వండుకొని అందరం తలా ఒక బుక్కలాగా తినేసామండి అందరం కలిసి. ఎన్ని డబ్బులు ఉంటే ఇంత హ్యాపీనెస్ వస్తుందండి అసలు. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఈ పచ్చడి చేసుకొని తినేటప్పుడు సూపర్ టేస్ట్ అండి. ఇందులో స్వీట్, ఇంకా పులుపు, ఇంకా బుడ్డల పొడి అన్నీ ఉన్నందుకు చాలా టేస్టీగా ఉందండి. సో ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత మొత్తం చట్నీ అంతా అందులో వేసేసి మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తము ఒక చిన్న బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చేసుకొని ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకున్నాను. సో చాలా బాగుందండి చింతపండు పచ్చడి అయితే. ఖచ్చితంగా అందరూ చేయడానికి ట్రై అయితే చేయండి, చాలా టేస్టీగా ఉంది. సో ఈ పచ్చడి చేయడం ఒక మాట అయితే, మేమందరం కలిసిమెలిసి పచ్చడి చేసుకొని అందరం కలిసి ఒకటే ప్లేట్లో తిన్నామండి. సో చాలా హ్యాపీగా ఉంది.
మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.